హాయ్ అండి, ఈరోజు ఇడ్లీ పిండితోటి పునుగులు చేస్తున్నాను. అలాగే ఉల్లిపాయ చట్నీ చేస్తున్నాను అనమాట. అందుకే ఉల్లిపాయలు కోసి తెచ్చాను. కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, అలాగే జీలకర్ర కూడా వేసాను. ఫ్రై చేసుకుంటున్నానండి ఫస్ట్ ఉల్లిపాయ చట్నీకి అనమాట ఇది. ఉల్లిపాయలు కూడా ఇలాగా సన్నగా పొడవుగా కోసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఒక గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈలోపు నేను పిండి కలుపుతాను. అంటే పునుగుల పిండి రెడీ చేస్తాను అన్నమాట. మూడు కప్పుల ఇడ్లీ పిండి తీసుకున్నానండి. అలాగే ముప్పావు కప్పు అంతా మైదా తీసుకున్నాను. అందులోకి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అంటే ఇడ్లీ పిండిలో కూడా ఉప్పు లేదనమాట. మొత్తానికి కలిపి ఉప్పు వేసాను. అందులో ఏదో ఆవగింజ ఉంటే తీసేస్తున్నాను అనమాట. అలాగే తినే సోడా కూడా యాడ్ చేశానండి. ఇదంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. మధ్యలో ఇవి చూస్తున్నాను అనమాట, ఉల్లిపాయలు మాడిపోతాయేమోనని. ఇలాగ మంచిగా ఫ్రై అవ్వాలండి ఉల్లిపాయలు, అప్పుడే చట్నీ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ పిండి అంతా కలిపేసుకొని ఓ పక్కన పెట్టేస్తాను. ఈ చట్నీ రెడీ అయ్యేలోపు నానిపోతుందండి ఈ పిండి, సరిపోతుంది ఈ టైము. మరీ పుల్లటి పిండి అయితే బాగుండదండి. చక్కగా మామూలుగా నైట్ మనం చేసి పెట్టుకుంటాం కదా, అలాంటి ఇడ్లీ పిండి అయితే చాలా బాగుంటాయి టేస్టు. కొంచెం జీలకర్ర యాడ్ చేశాను అనమాట పునుగులో, అంటే పునుగు పిండిలో. నేను ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అవన్నీ ఏమీ యాడ్ చేయాలి ఆ పిండిలోను. ఇవి ఇంకా చల్లగా అయిపోయాయి. మిక్సీ జార్లో వేస్తున్నాను ఉల్లిపాయలు. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం ఇంగువ వేసుకోవాలండి. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి, బాగుంటుంది. ఈ బెల్లం ముక్క వేయడం వల్ల ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. రెండు కప్ రెండు స్పూన్లు కారం అండి, రెండు స్పూన్లు అంత కారం వేస్తున్నాను. అలాగే కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత చిన్న బెల్లం కూడా యాడ్ చేస్తాను ఇందులో. ఈ బెల్లం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఈ చట్నీకి. కొంచెం ఇంగువ అండి, టేస్ట్ కోసం బాగుంటుంది. అలాగే మిక్సీ పట్టేయాలి ఇది మొత్తం. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేయడమే.
ఆ తర్వాత తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకుంటే చక్కగా పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఎందుకంటే పచ్చి కారం యాడ్ చేసాం కదా అందులో. ఎండుమిరగాయలు కూడా వేసుకోవచ్చండి. ఎండుమిరగాయల కంటే కూడా కారం వేసుకుంటేనే ఈ చట్నీలో బాగుంటుంది అన్నమాట. ఇంకా చింతపండు వేయాల్సిన అవసరం లేదండి. చింతపండు లేకుండానే ఆ ఉల్లిపాయలతోటే టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపండు అవసరం లేదు అస్సలు. కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసానండి తాలింపులో. కొన్ని ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, అలాగే రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేశాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చట్నీ అయితే ఒక్కసారి ట్రై చేయండి మీరు, చాలా బాగుంది అసలు. ఒకసారి చేసుకొని చూడండి, బాగా వచ్చిందా లేదా అనేది కామెంట్ కూడా పెట్టండి తప్పకుండా. ఇంకా బాండి పెట్టేసి ఇంకా ఆయిల్ పోసేస్తున్నాను అనమాట. ఇక ఈ చట్నీలో తాలింపు కూడా యాడ్ చేసి పక్కన పెట్టేద్దామని. చాలా కమ్మగా ఉందండి ఈ చట్నీ అయితే, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. దోశలోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుందండి. ఇంకా ఇడ్లీలోకైతే ఇంకా సూపర్గా ఉంటుందండి ఈ చట్నీ. ఇంకా ఆయిల్ పెట్టేశాను కదా, ఇంకా పిండి అది రెడీ చేసుకుంటున్నాను అనమాట. చేయి తడుపుకోవాలి ఇలాగా. చేయి తడుపుకుంటే మనకి పునుగులు వేయడానికి బాగా వస్తుంది, గుండ్రంగా వస్తాయి అన్నమాట చేయి తడుపుకుంటే. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అవన్నీ ఏమీ యాడ్ చేయలేదండి పిండిలో, ఓన్లీ జీలకర్ర ఒక్కటే యాడ్ చేశాను. ఎంత సూపర్గా వస్తాయో చూడండి, గుండ్రంగా వచ్చేస్తాయి అన్నమాట. పునుగులు అయితే చాలా బాగా వస్తాయి. ఉల్లిపాయ చట్నీ చేస్తున్నాను కదా అని ఇంకా పునుగుల్లో ఉల్లిపాయలు అలాంటివి ఏమీ యాడ్ చేయలేదండి. బాగుంటుంది టేస్ట్ ఇలా చేసుకుంటే, డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఒకసారి ఇవన్నీ రెడీ చేసేసుకొని పునుగులు ఇంకా కొన్ని వేసి అవి ఇవి కలిపి చక్కగా ఫ్రై చేస్తాను. సిమ్లో పెట్టానండి, మరీ హైలో పెట్టేయకండి, నల్లగా అయిపోతాయి అన్నమాట. అందంగా ఉండవు అసలు పునుగులు నల్లగా అయిపోతే. ఇదిగో ఇలాగ పిండి ఇలా ఉండాలన్నమాట, అదే చూపిస్తున్నాను. ఇలా చేత్తో వేసుకుంటే ఇలా పడాలి, బాగుంటుంది. పునుగులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట అలా ఉంటే పిండి. ఇంకొకసారి కూడా పునుగులు వేస్తున్నాను. ఆయిల్లో వేసేసి మళ్ళీ అవి కూడా రెండు కలిపి ఫ్రై చేస్తాను. ఈవెన్గా కాలుతాయి అన్నమాట, కరెక్ట్గా కాలుతాయి, బాగుంటాయి అలా చేసుకుంటే.
చూసారా, పునుగులు అనేవి చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. చక్కగా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. లోపల కూడా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం మంచిగా ఫ్రై అయ్యేదాకా ఉంచండి. మరీ హైలో పెట్టేయకుండా స్టవ్ మరీ హైలో పెట్టేసుకున్నాము అంటే సరిగ్గా రావన్నమాట, లోపల సరిగ్గా ఉడకదు. ఇవైతే భలే వచ్చాయండి, చక్కగా క్రిస్పీగా వచ్చాయన్నమాట. మైదా అనేది ఎక్కువ యాడ్ చేయలేదు కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోయిందండి మైదా మాత్రం. మైదా మీకు ఇష్టం లేకపోతే కొంచెం గోధుమ పిండి యాడ్ చేసేసుకోండి. నేనేంటంటే టిఫిన్ సెంటర్ స్టైల్లో చూపించాలి, మామూలుగా టిఫిన్ సెంటర్ వాళ్ళకు కూడా కావాలి కదా అని చెప్పి నేను పర్ఫెక్ట్గా మైదానే యాడ్ చేసి చూపిస్తున్నాను అనమాట. మీకు నచ్చకపోతే గోధుమ పిండి యాడ్ చేసుకోండి, బాగా వస్తాయి, ఏం కాదు, డిఫరెంట్ అంటూ ఏమీ ఉండదు. కానీ కొంచెం కలర్ ఎక్కువ వస్తాయి గోధుమ పిండితోటి. ఇవైతేనేమో కొంచెం గోల్డ్ కలర్లో వస్తాయి అన్నమాట, అంతే తేడా. ఏంటంటే మైదా తినడం మంచిది కాదు అని అంటున్నారు కాబట్టి మీరు గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోండి. రెడీ అయిపోయాయండి చక్కగా పునుగులు అయితే సూపర్గా వచ్చినాయి అన్నమాట. రెండు చేతులతో తినట్లేదండి అంకుల్ గారు, నేనే ఇలా ఇరిసి చూపించమని చెప్పాను. రెండు చేతులతో ఇరిసి చూపించండి అన్నాను, అందుకని అలాగా ఇరిసి చూపిస్తున్నారనమాట. అసలు ఈ ఉల్లిపాయ చట్నీలో ఈ పునుగులు అయితే ఎంత కమ్మగా ఉన్నాయోనండి, చాలా బాగున్నాయి అన్నమాట. అసలు చక్కటి టేస్ట్ వచ్చాయండి. మీరు చేసుకోండి, చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. కరకరలాడుతూ ఉన్నాయండి అసలు. అందులో రవ్వ ఉంటుంది కదా ఇడ్లీ పిండిలో, ఆ రవ్వ వలన ఇవి కరకరలాడుతూ ఉన్నాయన్నమాట. మైదా తక్కువ యాడ్ చేసాం కదా, అందువలన చక్కగా కరకరలాడుతూ అసలు ఎంత బాగున్నాయోనండి, సూపర్గా వచ్చాయి, చక్కగా ఉన్నాయి.
Me, where you I will be.